హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ముఖ్యంగా telangana ప్రాంతంలో singareni కి సంబంధించిన ఏదైతే దాన్ని ఏమంటాము, ఆ బిడ్ ఏదైతే ఉందో naini, ఆ contract, ఆ వ్యవహారం ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా ఉంది. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఒక కథనం రాయటం, bhatti విక్రమార్క ఒక రకంగా మాట్లాడటం, అలాగే మిగతా నాయకులందరూ harish రావు దాని మీద కంప్లైంట్ చేయటం కిషన్ రెడ్డికి. సో కిషన్ రెడ్డి ఒక ఇద్దరు సభ్యులతో కూడిన ఒక బృందాన్ని ఏర్పాటు చేసి దాన్ని విచారణ జరపమని పంపించడం. అది విచారణ 2 రోజులు జరిపిందట. మరి ఏం నివేదిక ఇచ్చిందో తెలియదు. అసలు ఏం జరుగుతుంది telangana ప్రాంతంలో? అసలు ఏంటి ఇవన్నీ? ఈ మైన్స్కి సంబంధించినవి అసలు ఏం జరుగుతుంది? ఎవరు ఎవరి కోసం, ఎవరి కోసం ఎవరిని? ఏదో ఇద్దరు లేడీ ఆఫీసర్లని ఏదో విమర్శించారని వీళ్ళు వాళ్ళ మీద, వాళ్ళు వీళ్ళ మీద. అయితే రెండు ఆధిపత్య మీడియా సంస్థల మధ్య జరుగుతున్న గొడవగా ఇది చెబుతూ ఉన్నారు. తర్వాత revanth రెడ్డి గారు తనకు నచ్చని ఒక సీనియర్ నాయకుడిని సరే అనగదొక్కడానికో అతన్ని చెడు చేయడానికో ఏదో చేస్తున్న నాటకంగా అని కొంతమంది అంటున్నారు. నేనంటుంది కాదు, మేధావులు, విశ్లేషకులు అంటున్నమాట. అసలు ఏం జరుగుతుంది? అలాగే మరికొంతమంది అంటున్నారు మేఘా కృష్ణారెడ్డి అతని కోసం జరుగుతున్న డ్రామా ఇదంతా, ఏపీ telangana కలిసే చేస్తున్నారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో revanth రెడ్డి చేస్తున్న డ్రామా ఇదంతా. సో kavitha harish రావును, ktr ను విమర్శిస్తుంది. harish రావు, ktr ఇటు కాంగ్రెస్ని, బీజేపీని విమర్శిస్తున్నారు. అటు బీజేపీ నాయకులు కాంగ్రెస్ని, బీఆర్ఎస్ని విమర్శిస్తున్నారు. ఒకరి ఒకరు. అసలు ఏంటి గొడవ? నిజానికి ఒకప్పుడు ఒక న్యాయవాది ఇక్కడ telangana లో జరుగుతున్న ఇలా ఈ వ్యవహారాల మీద కిషన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే ఇది మాకు సంబంధం లేదు, ఇది రాష్ట్ర ప్రభుత్వమే తేల్చుకోవాలని చెప్పినట్లు కొన్ని వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడేంటి కిషన్ రెడ్డి గారికి అంత ఆత్రంగా ఒక కమిటీ వేయటం, ఇప్పుడు పట్టించుకోవడం, అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు, అప్పుడే కట్టడి చేస్తే ఇప్పుడు ఇంత జరిగిండేది కాదు కదా అన్నది కొంతమంది అభిప్రాయం. సరే, ఏది ఏమైనా జనాలను తప్పుతో పట్టిస్తూ ఉన్నారు అన్నది మాత్రం వాస్తవం. సో ఆలోచించండి, ప్రజలు బుద్ధి చెప్పే రోజు దగ్గర పడింది అందరికీ.